ప్రముఖ ఇండియన్ క్రికెటర్ చాహల్ తన భార్య అయినటువంటి ధనశ్రీ వర్మకి విడాకులిచ్చి వారి వివాహాన్ని రద్దు చేసుకున్నటువంటి నేపథ్యంలో, విడాకులు తీసుకున్నటువంటి నేపథ్యంలో ధనశ్రీ వర్మకి చాహల్ భారీ మొత్తంలో భరణం ఇచ్చాడు అనేటువంటి వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టాయి. మొత్తంగా నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు ధనశ్రీ వర్మకి చాహల్ భరణం కింద ఇచ్చినటువంటి నేపథ్యంలో ప్రముఖ పాత్రికేయుడు ధనశ్రీ వర్మ తీరు మీద సంచలనమైనటువంటి ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. ఆ పోస్ట్ని ఇప్పుడు రోహిత్ శర్మ భార్య లైక్ కొట్టడంతో ఆ లైక్ కొట్టినటువంటి అంశం ఏదైతే ఉందో అది వివాదాస్పదంగా మారింది. అసలు ఏం జరిగింది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. అసలు ఏం జరిగింది అనేది ఒకసారి మనం కనుక చూసేటువంటి ప్రయత్నం చేస్తే, ధనశ్రీ వర్మ తీరును విమర్శిస్తూ పోస్ట్, రోహిత్ సతీమణి లైక్. Cricketer yuzvendra chahal అలాగే ధనశ్రీ వర్మ పరస్పర అంగీకారంతో విడాకులు తీసుకున్న సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా ఆమె నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షలు భరణం పొందినట్లుగా వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలోనే ప్రేమ కోసం కాకుండా డబ్బు కోసం చాహల్తో ధనశ్రీ బంధాన్ని కొనసాగించింది అనేటువంటి అర్థంతో శుభంకర్ మిశ్రా అనేటువంటి పాత్రికేయుడు ఆమెను విమర్శిస్తూ పోస్టు పెట్టారు. ఆ వీడియోకి టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ సతీమణి రితికా లైక్ కొట్టారు. సో మనం చూసాం, చాహల్ అలాగే ధనశ్రీ వర్మ వీరిద్దరు కూడా రెండు వేల ఇరవైలో వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత వారిద్దరి మధ్య మనస్పర్ధలు తలెత్తడంతో వారు వారి వివాహాన్ని రద్దు చేసుకునేందుకు, విడాకులు తీసుకునేందుకు బాంద్రా ఫ్యామిలీ కోర్టును అయితే ఆశ్రయించారు. అయితే బాంద్రా ఫ్యామిలీ కోర్టు కూడా వారికి విడాకులు మంజూరు చేసింది. విడాకులు మంజూరు చేసినటువంటి నేపథ్యంలోనే చాహల్ తన భార్య అయినటువంటి ధనశ్రీ వర్మకి నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు భరణంగా ఇచ్చేందుకు కూడా ఆయన అంగీకరించారు. అయితే అది నిన్న మొన్నటి వరకు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయింది. దాన్ని ఉద్దేశించి ప్రముఖ పాత్రికేయుడైనటువంటి శుభాంకర్ మిశ్రా ఆయన స్పందించడం జరిగింది. ఆయన ఎలా స్పందించారంటే, చాహల్తో ప్రేమను కొనసాగించేందుకు కాదు dhanashree Verma ఆ బంధంలో ఉంది, కేవలం డబ్బు కోసం మాత్రమే ఆ వివాహ బంధంలో ఉంది అనేటువంటి అర్థం వచ్చేలాగా శుభంకర్ మిశ్రా ఆ మీద ఒక పోస్ట్ పెట్టినటువంటి నేపథ్యంలో శుభంకర్ మిశ్రా పెట్టినటువంటి ఆ వీడియో పోస్ట్ ఏదైతే ఉందో దాన్ని ఇండియన్ క్రికెటర్ అయినటువంటి రోహిత్ శర్మ భార్య లైక్ కొట్టడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. చాహల్ ధనశ్రీల వివాహం రెండు వేల ఇరవైలో జరిగిన సంగతి తెలిసిందే. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఈ జంట గతంలో పెట్టినటువంటి పోస్టులు అభిమానులను గందరగోళానికి గురిచేశాయి. సామాజిక మాధ్యమాల్లో వీరిద్దరూ ఒకరినొకరు అన్ఫాలో చేసుకోవడం, ధనశ్రీ తన పేరు నుంచి చాహల్ పదాన్ని తొలగించడంతో వీరు విడిపోతున్నారనేటువంటి వార్తలు వచ్చాయి. వాటికి తగ్గట్టే విడాకుల కోసం వారిద్దరూ బాంద్రా ఫ్యామిలీ కోర్టును ఆశ్రయించారు. విచారణ అనంతరం మార్చి ఇరవయో తేదీన వీరిద్దరికీ బాంద్రా ఫ్యామిలీ కోర్టు అయితే విడాకులు మంజూరు చేసింది. నెక్స్ట్ ధనశ్రీకి భరణం కింద నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఇవ్వడానికి చాహల్ అంగీకరించాడనేటువంటి సమాచారం అయితే అంత ఉంది. అలాగే ధనశ్రీని విమర్శిస్తూ మిశ్రా పెట్టినటువంటి పోస్ట్ను రితిక లైక్ కొట్టడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఆమెపై వచ్చినటువంటి విమర్శలపై రితిక ఏకీభవించారనేటువంటి అభిప్రాయం వ్యక్తమవుతూ ఉంది. ఇది ఇలా ఉంటే కొద్ది రోజుల క్రితం చాహల్ కూడా be your own sugar daddy అనేటువంటి వ్యాఖ్యతో ఉన్నటువంటి ఒక టీషర్ట్ ధరించారు. తనకి తోడుగా ఉన్నటువంటి మహిళకు ఆమె ఖర్చుల కోసం నిధులు సమకూర్చేటువంటి పురుషుడు అనేటువంటి అర్థంతో దీన్ని ఉపయోగిస్తారు. విడాకుల కేసు విచారణ భరణం వార్తల వేళ చాహల్ దీన్ని ధరించాడు. ఇది ధనశ్రీకి కౌంటర్ అని నెటిజన్లు కమెంట్లు చేస్తూ ఉన్నారు. అంటే నిజంగా రెండు వేల ఇరవైలో చాహల్ ధనశ్రీ వివాహం చేసుకున్నారు. వారి వివాహ జీవితం కూడా కొన్ని సంవత్సరాల పాటు సాఫీగా జరిగింది. అయితే కొన్ని సంవత్సరాల తర్వాత వారిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చాయి. అసలు వారిద్దరి మధ్య మనస్పర్ధలకు కారణం ఏంటనేది ఇప్పటివరకు అయితే ఎవరికి తెలియదు. వారిద్దరి మధ్య మనస్పర్ధలు రావడం, వారు సోషల్ మీడియాలో ఒకరినొకరు అన్ఫాలో చేసుకోవడం, అలాగే dhanashree Verma తన పేరులో ఉన్నటువంటి చాహల్ అనేటువంటి పదాన్ని తీసేయడం, ఇవన్నీ చూసిన తర్వాత అంటే సోషల్ మీడియాలో ఈ వీరిద్దరి విడాకుల వార్త ఏదైతే ఉందో అది కోడై కూర్చుంది. వీరిద్దరు విడాకులు తీసుకోవడం కన్ఫామ్ అనేటువంటి వాదన అయితే తెర మీదకి వచ్చింది. అయితే ఆ తర్వాత నిజంగానే దాన్ని నిజం చేస్తూ చాహలు dhanashree Verma వీరిద్దరు కూడా బాంద్రాలోని ఫ్యామిలీ కోర్టులో విడాకులకు అప్లై చేయడం, వారిద్దరికీ విచారణ చేసిన తర్వాత బాంద్రా ఫ్యామిలీ కోర్టు కూడా విడాకులు ఇవ్వడం, విడాకులు మంజూరు చేసినటువంటి నేపథ్యంలోనే భరణం ఇచ్చాడు. భరణం అయితే నిజంగా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోల్ అయితే జరిగింది. ధనశ్రీ వర్మని ఉద్దేశించి చాలామంది కూడా dhanashree Verma కేవలం డబ్బుల కోసమే, అంటే భరణం కోసమే నిజంగా చాహల్తో ఇన్ని సంవత్సరాల పాటు ఆ వివాహ బంధంలో ఉంది, దాన్ని తెగదింపులు చేసుకుని వివాహాన్ని రద్దు చేసుకుని ఇప్పుడు భరణం తీసుకొని హ్యాపీగా ఉంది అని అంటూ తన వ్యక్తిత్వాన్ని హననం చేసేలాగా కూడా కొంతమంది నెటిజన్లు అయితే ఆవిడ తీరు మీద, ఆవిడ ప్రవర్తన మీద, ఆవిడ వైఖరి మీద అయితే మండిపడ్డారు. నిజంగా dhanashree Verma ఎందుకు విడాకులు తీసుకుంది, వారిద్దరి మధ్య ఎందుకు మనస్పర్ధలు వచ్చాయి, వారిద్దరి వ్యక్తిత్వాలు కలిసాయా లేదా, వారిద్దరి భావజాలాలు కలిసాయా లేదా అనేది ఎవరూ పట్టించుకోవట్లేదు. కానీ dhanashree Verma చేసినటువంటి ఈ పని ఏదైతే ఉందో దాన్ని మాత్రం అందరూ వేలెత్తి చూపుతూ ఉన్నారు. dhanashree Verma కేవలం ధనం కోసం మాత్రమే, అంటే భరణం కోసం మాత్రమే చాహల్తో కొన్ని రోజులు రిలేషన్లో ఉన్నట్లుంది, ఆ తర్వాత భరణం తీసుకొని తన రూట్ తాను చూసుకుంది అంటూ నిజంగా ధనశ్రీ వర్మను అయితే చాలామంది విమర్శిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే రోహిత్ భార్య కూడా ఇప్పుడు చాహల్కి మద్దతు తెలుపుతూ తన భార్య తీరును అంటే విమర్శిస్తున్నటువంటి ఈ పాత్రికేయుడు ఎవరైతే ఉన్నారో ఆయన పెట్టిన పోస్ట్కి ఇప్పుడు రోహిత్ భార్య లైక్ కొట్టినటువంటి నేపథ్యంలో ఈ లైక్ ద్వారా రోహిత్ శర్మ సతీమణి అయినటువంటి రితిక తన మద్దతుని చాహల్కి తెలియజేసింది అన్నట్లుగా ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే పెద్ద ఎత్తున వార్తలు సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఈ ఇది అంటే వీరిద్దరూ వివాహ అంటే వివాహ రద్దు, విడాకుల విషయం ఏదైతే ఉందో అది వారిద్దరి పర్సనల్ ఇష్యూ నిజంగా చెప్పాలంటే. కాకపోతే ఈ మధ్య కాలంలో ఆ ప్రముఖ క్రికెటర్లు అలాగే ప్రముఖ సెలబ్రిటీలు కూడా వరుసగా విడాకులు తీసుకుంటున్నటువంటి నేపథ్యంలోనే వారి విడాకులు రద్దవ్వడానికి అంటే వారి విడాకులు తీసుకోవడానికి వివాహం రద్దవ్వడానికి కారణం అయితే డబ్బే. డబ్బు కోసమే మహిళలు కొంతమంది ప్రత్యేకంగా కొంతమంది పురుషుల్ని వలవేస్తున్నారని పురుషులకి ఆ తరువాత వారి వివాహ బంధాన్ని రద్దు చేసుకుని భరణం పొందుతున్నారు అన్నట్లుగా కొంతమంది అయితే నెటిజన్లు కమెంట్లు పెడుతున్నటువంటి నేపథ్యంలో కొంతమంది మహిళా సంఘాలు మాత్రం వీటిని పెద్ద ఎత్తున ఖండిస్తూ ఉన్నాయి. కేవలం భరణం కోసం మాత్రమే ఆడవారు వివాహం చేసుకోరు, వారిద్దరికి మధ్య ఏదో మనస్పర్ధలు వచ్చి ఉండొచ్చు, ఆ మనస్పర్ధల కారణంగానే వారు విడాకులు తీసుకొని ఉండొచ్చు, అంతేగాని భరణం ఆశించి ఇలా ఒక బంధంలోకి వెళ్ళరు, ఆ బంధాన్ని తెంచుకోరు అంటూ కూడా కొంతమంది మహిళా సంఘాలు అయితే ఈ నెటిజన్లు ఎవరైతే వీరికి వ్యతిరేకంగా పోస్టులు పెడుతూ ఉన్నారో వారిని అంటే హెచ్చరించేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అది thank you so much.